ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
అమ్మ ఆజ్ఞాపించింది నేను చేశాను, అమ్మ చెప్పింది నేను విన్నాను, అదే చేశాను. ఇవి గోవిందప్ప బాలాజీ విచారణలో చెబుతున్నటువంటి విషయాలు. నిన్ననే మనం మాట్లాడుకోవడం జరిగింది. భారతీ రెడ్డి మెడకు చుట్టూ పోబోతుందా ఈ ఏపీ లిక్కర్ స్కామ్? బాలాజీ గోవిందప్ప ఏం చెప్పబోతున్నాడంటే చెప్పేశాడు, అమ్మ చెప్పింది నేను అదే చేశానని చెప్తున్నారు. ఎలా చూడాలి? భారతిరెడ్డి పైన చర్యలకు ఉపకరించబోతుందా విచారణ బృందం? ఏం జరగబోతోంది?
అయ్య చెప్పాడు నేను చేశానని కసిరెడ్డి రాజు చెప్పాడా, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి చెప్పాడా? ఇప్పుడు అమ్మ చెప్పింది నేను చేశానని బాలాజీ గోవిందప్ప మొత్తం ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి మెడకి, భారతీ మేడం కాళ్ళకి ఇవాళ లిక్కర్ ఉచ్చు చిక్కుకున్న పరిస్థితి అనమాట. అంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మరో ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడు అన్న భ్రమంలో అధికారం ఉంది కదా అని కన్ను మిన్ను కనకుండా వ్యవహరించిన పరిస్థితి, మనీ ట్రయల్ ఫిక్స్ అయిన నేపథ్యం ఏది ఈడీ ఎంటర్ అయింది ఈ కేసులో. ఇప్పుడు నిన్న మొన్న మామూలుగానే ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ కట్టారు, ఈసీఐఆర్, ఇప్పుడు మనకి ఎఫ్ఐఆర్ లాగా.
ఓకే.
నిన్న అసలు ఈడీ ఎంటర్ అవ్వటం, మొత్తం సిట్కి ఉన్న వివరాలన్నీ మాకు పంపించమని అడిగారు. అంటే ఒకవైపు సిట్ దర్యాప్తు, మరోవైపు ఈడీ దర్యాప్తు, ముందు నుయ్యి వెనక గొయ్య. ఇవాళ జగన్మోహన్ రెడ్డి భారతీ మేడం పరిస్థితి. అటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కనుక వెళ్తే ఇందులో పూర్తిగా ఇంకా లోతైనటువంటి విషయాలు కొన్ని బయటకు వచ్చే అవకాశం ఉంది. అసలు ఏది ఏడు రకాలుగా మనీ లాండరింగ్ జరిగింది, ఏడు లేయర్లు. దగ్గర దగ్గర సిట్టు ఒక ఐదు లేయర్లు బ్రేక్ చేసింది. ఇప్పుడు ఆరో లేయర్ బ్రేక్ చేయటానికి ఆగింది.
ఓకే.
ఎవరు? మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి అరెస్టు, మిథున్ రెడ్డి కస్టడీ తీసుకుంటే అది కూడా బ్రేక్ అయిపోయి ఇక సెవెంత్ లేయర్లో బిగ్ బాస్ ఉన్నారని. ఇప్పుడు మనీ రూటింగ్ ఏది, ఇప్పుడు ఎన్ని రూపాలుగా ఈ నగదును మార్చారు. నిన్న మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ఏమంటున్నారు, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో మద్యం ఆదాయ వ్యత్యాసం Chandrababu సీఎంగా దిగిపోయినప్పుడు కేవలం ఐదు వేల కోట్లు, రెండు రాష్ట్రాలకి తేడా ఐదు వేల కోట్లు ఉండేది. అదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా దిగిపోయేటప్పటికి నలభై రెండు వేల కోట్లు అయింది.
బా
ఈ ముప్పై ఏడు వేల కోట్లు ఏమయ్యాయి, ఎవరి జేబుల్లోకి పోయాయి? అంటే ప్రభుత్వ ఖజానాకి రావాల్సినటువంటి ముప్పై ఏడు వేల కోట్లు వీళ్ళు దోచేశారు.
మనం అనుకుంటుంది ఏంటి, మద్యం వీళ్ళు కేవలం అసలు క్యాష్ ఒక్కటే తీసుకున్నారు, అటు జీపే ఫోన్పే ఏమీ చేయకుండా కట్టల కట్టల నగదు ఇవాళ ఏంటి రకరకాల రూపాల్లో మారిందని. ఇప్పుడు అదే కదా ఈ కసిరెడ్డి రాజు ఆయన ఛార్జ్షీట్లో అదే, లేకపోతే ఇప్పుడు బాలాజీ గోవిందప్ప ఛార్జ్షీట్లో అదే. ఏది ఖాళీ వాహనాలతో బాలాజీ గోవిందప్ప వచ్చేవాడని కసిరెడ్డి రాజు కార్యాలయాలకి, ఇక్కడ జర్నలిస్ట్ కాలనీ కావచ్చు, నానక్రామ్ కూడా ఇంటికి కావచ్చు, అంటే వెళ్ళేటప్పుడు ఆ వాహనాల నిండా నగదుతో ఆయన వెళ్ళేవాడని. అసలు ఏమయ్యాయి ఆ కట్టల కట్టల నగదు? అంటే మద్యంలో కట్ల పాముల. ఇప్పుడు నీళ్ళల్లో పాములు తెలుసు మీకు, లేకపోతే బురదలో పాములు చూసుంటారు, కానీ మద్యంలో పాములుగా వీళ్ళని ఎలా చూడాలి? ఇప్పుడు దానిలో కొంత అమౌంట్, ఇప్పుడు మీరు చెప్పారు బాలాజీ గోవిందప్ప అమ్మ చెప్పింది నేను చేశాను. ఏం చెప్పింది అమ్మ? బెంగళూరు రియల్ ఎస్టేట్లో ఎంత పెట్టమని చెప్పింది అంటే అక్కడ వెయ్యి కోట్లు పెట్టారని. ఇక్కడ బెంగళూరు రియల్ ఎస్టేట్లో బాలాజీ గోవిందప్ప ద్వారా వెయ్యి కోట్ల పెట్టుబడులు జరిగాయి. అంటే కర్ణాటకలో అటు హుబ్లీలో ఇంకా వేరే నగరాల్లో ఇంకెక్కడెక్కడ జరిగాయి. ఎందుకంటే ఇతను పట్టుబడింది అక్కడెక్కడో తమిళనాడు కర్ణాటక బోర్డరు వెల్నెస్ సెంటర్లో. అంటే వీళ్ళు వెల్నెస్ సెంటర్లలో కూడా పెట్టుబడులు పెట్టారా? ఇవాళ ఉన్న రిసార్ట్లో రేపు ఉండలేదు, మారిపోయింది, మార్చేశాడు అనమాట.
అవును,
ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసారు. ఇప్పుడు అదేమంటే వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు కొత్త వాదన తీసుకొస్తున్నారు. అసలు ఏ త్రీని అరెస్ట్ చేయకుండా ఏ థర్టీ త్రీని ఎలా అరెస్ట్ చేస్తారంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీడియాలో డిబేట్లలో వాళ్ళు మాట్లాడుతున్నది చూస్తే A three Vijayasai Reddy, A thirty three Balaji Govindappa.
Balaji Govindappa.
అతను చార్టెడ్ అకౌంటెంటే, ఇతను చార్టెడ్ అకౌంటెంటే. అంటే ఇప్పుడు ఏ త్రీని ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే ఏ త్రీని పిలిచారు, అతను ఇన్వెస్టిగేషన్కి సహకరించాడు, ఇంకా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది?
ఓకే.
Simple logic. ఎవరిని అరెస్ట్ చేస్తారు, ఎవరిని అదుపులో తీసుకుంటారంటే అడ్డం తిరిగితే అరెస్ట్ చేస్తారు. ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేయకపోతే గాలిస్తారు, ఎత్తుకుంటారు, పట్టుకొస్తారు. వీళ్ళు పరారయ్యారు. ఎవరు? బాలాజీ గోవిందప్ప పరారవ్వాల్సిన అవసరం ఏంటి? ధనుంజయ రెడ్డి కానీ లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి కానీ ఇరవై రోజులు ఎందుకు పరారయ్యారు? మీకోసం వేట, గాలింపు బృందాలు మూడు రాష్ట్రాల్లో వీళ్ళ కోసం వేటాడారు, పట్టుకొచ్చారు. అంటే ఇప్పుడు బాలాజీ గోవిందప్ప అరెస్టు అతను పారిపోవడం వల్ల, అతను సహకరించకపోవడం వల్ల. విజయసాయిరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదు, అతను స్వేచ్ఛగా ఎందుకు వదిలేశారంటారు. అతను వచ్చాడు, ఒకరోజు విచారణకు హాజరయ్యాడు, కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అని చెప్పాడు.
అతనే కాకుండా బదలు కొట్టింది. ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి మనకు తెలుసా? జాతికి కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని పరిచయం చేసిందే విజయసాయి రెడ్డి. ఇప్పుడు ఫలానా అతను మరి రెండు వేల మూడు వందల కోట్లు అతను సంపాదించాడంటే ఎవరు? అతను అదేమంటే నేను అమెరికాలో వ్యాపారాలు చేసి సంపాదించానంటాడు. ఇప్పుడు ధనుంజయ రెడ్డిని నిన్న విచారించారు, ఇవాళ విచారించారు. ధనుంజయ రెడ్డి బ్లాక్ మనీ మొత్తం అంతా ఎవరో రాయచోటి శ్రీధర్, అతను కూడా పట్టుకొచ్చారు. ఆ రాయచోటి శ్రీధర్ని ధనుంజయ రెడ్డిని పక్క పక్కన పెట్టి విచారించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ కన్ఫర్డ్ ఐఏఎస్ ఇతను ఎవరు అసలు? అండమాన్ నికోబార్ దీవుల్లో ఏదో మామూలు డాంటన్ సర్వీస్లో ఉన్నాడు. ఆయన ఒక గ్రామ సర్పంచ్ మామూలుగా. తర్వాత సివిల్ సర్ సర్వీసెస్ రాశాడు, అంత సక్సెస్ అవ్వలో తక్కువ మార్కులు వచ్చాయి, అండమాన్లో చేరాడు. రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఢిల్లీ ఆయన వెళ్తున్నప్పుడల్లా అక్కడ ఢిల్లీలో పరిచయం పెట్టుకున్నాడు. నీది కడప నాది కడప, నేనేదో దూరపు బీరకాయ పీచు చుట్టం, ఇట్లా అతను జీహెచ్ఎంసీలో మకాం వేశాడు. తీసుకొచ్చి ఆయన సీఎంగా జీహెచ్ఎంసీ కమిషనర్, అడిషనల్ కమిషనర్గా పెట్టారు. ఎప్పుడు ఇది స్టోరీ రెండు వేల పది. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి రోసే ఇళ్ళు వచ్చారు. ఏదో మొత్తానికి అప్పుడు ఆయన పెట్టిన ఫైల్ ఇతనికి ఐఏఎస్ ఇస్తానన్నాడు కదా, ఆ కన్ఫర్డ్ ఐఏఎస్ చేశారు. వీళ్ళు కూడా ఏదో పాస్ చేశారు, ఐఏఎస్ అయ్యాడు కలెక్టర్గా. ఇక జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వగానే సీఎం ఆఫీస్లో మకాం, ప్రిన్సిపల్ సెక్రటరీగా మొత్తం ఈయనే చక్రం తిప్పాడు. ఇప్పుడు ఇంకో కొత్త క్యారెక్టర్ వచ్చింది. వాళ్ళు ఎవరు? నిన్నటిదాకా రాయచోటి శ్రీధర్ ధనుంజయ రెడ్డి బినామీ అన్నారు. మొత్తం అవన్నీ చూపించారు. ఏది ఆ బ్లాక్ మనీ ఎలా వాళ్ళిద్దరి మధ్య లావాదేవీలు. ఇప్పుడు బ్యాంకు ట్రాన్సాక్షన్స్ గురించి అడిగితే ధనుంజయ రెడ్డి ఏమంటాడు, ఇప్పటికిప్పుడు అడిగితే నేను ఎలా ఇస్తానంటాడు. మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, ఈ మియ్యా కాదా చెప్పండి అన్నారు. ఇప్పుడు హైదరాబాద్ కాంట్రాక్టర్ ఒకడు ధనుంజయ రెడ్డి బినామీ అంటారు. అప్పట్లో ఆయన జీహెచ్ఎంసీ అడిషనల్ కమిషనర్గా పనిచేసినప్పుడు అప్పుడు ఈయన వల్ల ప్రతిఫలం పొందినాడు. మరి ఇప్పుడు ఈ ఐదేళ్లలో భారీ ఎత్తున మరి ఎక్కడ ఈ రియల్ ఎస్టేట్లో పెట్టడం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయి ఈ డబ్బు? ఇతనే సంపాదన, అతనికి రూటింగ్ అని. దీనిపైన ఇంకా ఈ దిశగా దర్యాప్తు జరపాలి. అసలు ఎవరెవరు ధనుంజయ రెడ్డి బినామీలు, ఆయన భార్య పేరిట ఎంత ఆస్తులు ఉన్నాయి అపర్ణ మేడం, లేకపోతే ధనుంజయ రెడ్డి కుటుంబ సభ్యులపైన బినామీల ఆస్తులన్నీ కూడా గుట్లు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డిని ఇవాళ మొత్తం ఇప్పదించారు. ఆర్డీఓ రేంజ్లో ఉన్న నువ్వు ఉద్యోగం మానేసి కుటుంబ సేవలో పడి మేడం విజయమ్మకి ఓఎస్డీగా చేసావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా పిఏగా సీఎం అయినాక చేసావు. నీ కొడుకు కంపెనీల్లోకి ఎలా వచ్చాయి?
ఇప్పుడు ఇది ఇవాళ వాళ్ళు టేకప్ చేసింది. ఇప్పుడు ఏది ఆ స్కూబా ల్యాబ్స్లోకి ఎలా వచ్చాయి డబ్బు, లేకపోతే ఆ గ్రీన్ ఎనర్జీ దానిలోకి ఎలా వచ్చాయి, ఆ లాజిస్టిక్స్లోకి డబ్బులు, మొత్తం జగన్ సీఎం అయినాక నీ కొడుకు ఇన్ని కంపెనీలు ఎలా పెట్టాడు, మొత్తం ఇవాళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి చిట్టా అంతా ఆయన మీద పెట్టిన పరిస్థితి. ఇప్పుడు కొత్త వాదన ఏమంటున్నారు, వాళ్ళు సీనియర్ సిటిజన్స్, వాళ్ళని అసలు మీరు ఎలా పిలిపిస్తారు, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి విచారించాలి అంటారు. ఇప్పుడు వాళ్ళే వచ్చారు విచారణకి. పద్దెనిమిది రోజులు పరారీలో ఉన్నాళ్ళు వాళ్ళిద్దరు అటెండ్ అయ్యారు, బాలాజీ గోవిందప్పను పట్టుకొచ్చినారు.
ఓకే.
ఇప్పుడు మీ అంతటా మీరు విచారణకు అటెండ్ అయ్యి మీరు ఎందుకని అది క్లెయిమ్ చేయలేదు, కోర్టులో వేసుకోవచ్చు కదా. ఇప్పుడు కసిరెడ్డి రాజ్ తండ్రి వేసాడు, నేను సీనియర్ సిటిజన్ని ఇంటికి వచ్చి పిలిపించాలని కోర్టు కూడా ఆదేశించింది. ఆయన పిలిపించబాకండి, మీరే వెళ్ళి ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లి తండ్రి విచారించమని. వీళ్ళు అది అడగచ్చు కదా, కోర్టులో క్లెయిమ్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఏంటి ఇవాళ మద్యంలో కుడితిలో పడ్డ ఎలికల్లాగా మద్యంలో పడ్డ పందికొక్కులా గిలగిల కొట్టుకుంటున్నారా? మొత్తం ఇవాళ సిట్టే కాదు, ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. ఇంకా ఈడీ ఎంటర్ అయిన తర్వాత ఇంకా వీళ్ళకి బెయిల్స్ వస్తాయా? ఇప్పుడు ఆల్రెడీ కొన్ని పెండింగ్ ఉన్నాయి, ముందస్తు బెయిల్ పెండింగో లేకపోతే బెయిల్ పెండింగో. ఇప్పుడు మిథున్ రెడ్డి బెయిల్ పిటిషన్ కూడా ఉంది, డిస్మిసా? ఎందుకంటే ఇవాళ కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా హైకోర్టు కానీ ఇవాళ కన్నెర్ర చేస్తున్నాయి. ఇది అవినీతి కుంభకోణమే కాదు, ఇది మానవీయ కోణంలో ఇవాళ దర్యాప్తు జరపాలి. ముప్పై వేల మంది చనిపోయారు ఈ మద్యానికి. ఇది మద్యమా? ఇది మద్యం కాదు. ఇదేంటి, మద్యం ముసుగులో వీళ్ళు విషం అమ్మారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఎనభై వేల మంది కిడ్నీస్ దెబ్బతిన్నాయి ఈ మద్యం తాగి. అదేమంటే జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఆయన గుంపు ఏమంటుంది, డిస్టిలరీలు అసలు మేమేం కొత్త పెట్టలేదు, Chandrababu పెట్టిన డిస్టిలరీలే మేము కంటిన్యూ చేసామంటారు. Chandrababu ఆదాన్ డిస్టిలరీ ఉందా? ఎవరిది ఆదాన్ డిస్టిలరీ? లీలా డిస్టిలరీ ఎవరిది? ఎక్కడో పాండిచేరిలో లీలా డిస్టిలరీకి నువ్వు ఇక్కడ మద్యం ఆర్డర్ ఇవ్వడం ఏంటి?
రైట్.
వీటన్నిటిపైన ఇవాళ విచారణ జరపటమే కాదు, ఇంకా లోతైన దర్యాప్తు ఈడీ చేస్తే ఇంకా మరి అమ్మ అయ్యా ఇద్దరు జైలుకేనా? ఇప్పుడు అమ్మ చెప్పింది కాబట్టి చేశానన్నాడు, జైలుకి వెళ్ళాడు. మరి అమ్మ కూడా జైలుకి వెళ్ళాల్సిందే. అయ్య చెప్పాడు కాబట్టి చేశానన్నాడు, ఇప్పుడు జైలుకి వెళ్తే అయ్య కూడా.
రైట్, చూద్దాం. ఇప్పటికే నోటీసులు ఎదుర్కొంటున్నటువంటి కొంతమంది విచారణకు హాజరవుతున్నారు. అరెస్ట్ అయినటువంటి గోవిందప్ప బాలాజీ అమ్మ పేరు చెప్తా ఉన్నాడు. ఈ నేపథ్యంలో మరి భారతీరెడ్డి కాళ్లకు ఈ ఉచ్చు చిక్కుకుంటోంది ఏపీ మద్యం కుంభకోణం. విచారణకు ఆదేశిస్తారా, నోటీసులు జారీ చేస్తారనేది వేచి చూడాలి. Thank you sir, thank you so much.
నమస్తే.